ఏమండోయ్, మనం ఈ సంబంధం కుదుర్చుకునే ముందు మా అమ్మాయికి ఉన్న చిన్న చిన్న అలవాట్లు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్, పొద్దున పొద్దున్నే అస్సలు నిద్ర లెగవదండి. పడుకున్నప్పుడు దయచేసి లేపొద్దు. ఎనిమిదిన్నర తొమ్మిదింటి లోపు అసలు అది లెగిసినట్టు నాకేం గుర్తు కూడా రావట్లేదు చిన్నప్పటి నుంచి. బేసిక్‌గా తొమ్మిది వరకు పడుకుంటుంది. లెగిసిన తర్వాత వెంటనే బెడ్ కాఫీ ఇవ్వాలి మా అమ్మాయికి. ఆఫ్టర్ that ఇంట్లో వంట మనిషిని పెట్టండి ఖచ్చితంగా. ఎందుకంటే చాలా ఇష్టం ఫుడ్ అంటే. వంటమ్మాయి లేదు అంటే మీ అబ్బాయి వండినా ఓకే. ఫుడ్ బావుండాలే గానీ ప్లేట్లు అలా ఖాళీ చేసి పడేస్తుందనమాట. తర్వాత ఆఫీస్‌కెళ్తుంది కదండీ! ఆఫీస్‌కి టైంకి ఎళ్ళిపోవాలి. కార్ ఒకటి అరేంజ్ చేయండి. తను అట్లా ఆఫీస్ క్యాబుల్లో అలా వెళ్ళదు. తన పర్సనల్ కారే ఉండాలి.
అబ్బా! ఆహా!
వచ్చిన తర్వాత పర్సనల్ స్పేస్ చాలా ముఖ్యమండి మా అమ్మాయికి. దానికి ఒక సెపరేట్ బెడ్‌రూమ్ ఇవ్వండి. అండ్ ఫ్రెండ్స్‌తో ఫోన్‌లు మాట్లాడేటప్పుడు మీరు అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండాలి ఇల్లంతా.
అబ్బో! ఇంకా?
అండ్ నైట్ ఎప్పుడంటే అప్పుడు పడుకుంటుంది. దానికి ఒక పర్టిక్యులర్ టైమ్ అంటూ లేదు. మీరెళ్లి భోజనం టైం అయిందమ్మా రా, అలా డిస్టర్బెన్స్ అస్సలు చేయకండి. అర్థమవుతుందా?
ఓహో! సరే సరే. Mummy, weekends weekends.
ఆ! వస్తున్నా. అక్కడికే వస్తున్నాను. ఏవండోయ్, అసలు ఇంపార్టెంట్ విషయం. ఇవన్నీ ఒక ఎత్తయితే వీకెండ్స్ ఇంకొక ఎత్తు. మా అమ్మాయికి వీకెండ్స్ పార్టీస్‌కెళ్ళకుండా అస్సలుండదు. ఖచ్చితంగా వీకెండ్స్ పార్టీస్‌కెళ్తుంది.
Music music mummy music.
అబ్బా! చెప్తున్నాను ఉండవే. అదేనండి. పాటలు, మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. ఈ కాలం పిల్లలకి తెలుసు కదా! చాలా అంటే చాలా ఇష్టంగా ఫీల్ అవుతారు ఇలాంటివన్నీ. అండ్ ఇంకొకటండి, మీ ఇంటికి రెండు తాళాలు చేస్తే బెటరు. మరి ఏ టైం అవుతుందో అర్ధరాత్రి, అపరాత్రి మరీ లేట్ ఏం చేయదులెండి. ఒంటి గంట రెండింటికల్లా వచ్చేస్తుంది. అందరు వేరే పిల్లలైతే తెల్లారి ఐదింటి దాకా ఉంటారు బయట. మా అమ్మాయి చాలా పద్ధతిగా పెరిగింది కాబట్టి ఒంటి గంట కల్లా ఇంటికొచ్చేస్తుంది. అండ్ ఒక సెట్ ఆఫ్ కీస్ తన దగ్గర ఉంటే బెటర్. సో that మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటుంది. చాలా అర్థం చేసుకుంటుంది తెలుసా?
సరే ఆంటీ, ముందు నెంబర్ రాసుకోండి.
ఎందుకు బాబు?
రాసుకోండి చెప్తా.
నంబరేంటి? దేనికి?
మీ అమ్మాయికి కావాల్సిన పెళ్ళి కాదు ఆంటీ, మంచి లేటెస్ట్ లగ్జరీ హాస్టల్ కావాలి మీ అమ్మాయికి.
ఏంటి బాబు అలా అంటున్నావు?
లేకపోతే నేను వండితే మీ అమ్మాయి తినిద్దా? లేట్ నైట్లు పడుకునిద్దా? వీకెండ్స్ పబ్బులకి వెళ్ళిద్దా? పార్టీలకి వెళ్ళిద్దా? దీన్ని పెళ్ళి అనరు. మీ అమ్మాయి ప్లేట్లు ఖాళీ చేస్తే నేను ఆ తిన్న ప్లేట్లని కడగాల? పెళ్ళి కావాలట పెళ్ళి.